ఈనాటి కార్యక్రమానికి పద్మశాలి సోదరులు ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి BRS పార్టీ పార్లమెంట్ అభ్యర్థి మా అన్న బాజిరెడ్డి గోవర్ధన్ గారు, అదేవిధంగా జగిత్యాల నుంచి ప్రత్యేకంగా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మరో అన్న పద్మశాలి సోదరుడు ఎమ్మెల్సీ ఎల్ రమణ గారు, మాజీ ఎమ్మెల్సీ బీజీ గౌడ్ గారు, నగర మేయర్ సోదరిమణి దండి నితిపురం గారు, మరి పద్మశాలి పట్టణ సంఘ అధ్యక్షుడు బుద్ధేటి వెంకట నరసయ్య గారు, మాజీ అధ్యక్షుడు సత్యపాల్ గారు, పుల్గా మన్మల్లు గారు, యాదగిరి గారు, మురళి గారు, తమ్ముడు భూషణ్, ధర్మపురి, లక్ష్మమ్మ, ఇంకా వేదికపైనటువంటి ఇతర పెద్దలు, వివిధ తరపుల నుంచి విచ్చేసినటువంటి అధ్యక్షులు, సెక్రటరీలు, ఇక్కడికి పట్టణం మొత్తం నుంచి వచ్చినటువంటి పద్మశాలి సోదరులందరికీ పేరు పేరు నమస్కారం. మరి నాకు 4 నెలల తర్వాత మీతో కలిసేటటువంటి మంచి అవకాశం వచ్చింది. ఈ సందర్భంలో చాలా విషయాలు నాకన్నా ముందే మురళి చెప్పిండు, మన నరసయ్య గారు చెప్పిండు, ఏమేం చేసినాం సత్యపాల్ గారు చెప్పిండు, ఉల్గం హనుమల్ గారు చెప్పిండు. పద్మశాలి సోదరుల కోసం మేమేం నిధులు ఇచ్చినాం, రాజకీయంగా ఏం లబ్ధి చేసినామని చెప్పేసి మామూలు ఏ నియోజకవర్గం పోయినా ప్రజలు కోరుకునేది ఏంటంటే నియోజకవర్గం అభివృద్ధి జరిగిందా లేదా, ఈ ఎమ్మెల్యే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిందా లేదా అని చెప్పేసి ప్రశ్నిస్తారు. కానీ అది మీ కళ్ళ ముందర నేమున్నా నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ నియోజకవర్గానికి చేసి వారి కులాన్ని పట్టించుకోకపోతే, అరే నియోజకవర్గం అభివృద్ధి చేసింది కానీ మా కులానికి ఏం చేసిండు అని చెప్పేసి ప్రశ్నిస్తారు. కానీ మీ కులానికి కూడా చేసిన మా తమ్ముడు గంగాదాస్ కూర్చున్నాడు ఇక్కడ. బుద్ధి వెంకట నరసయ్య గారి ప్రమాణ స్వీకారం తర్వాత ఏమన్నాడంటే, నేను 3 కోట్లు ప్రకటించినారు, దీని బిగాల గణేశుడు కాదు వరాల గణేశుడు అని చెప్పిండు. మా రోజు ఆ రోజు అన్ని వరాలు ఇచ్చినాం, మరి ఇచ్చినటువంటి మాట కట్టుబడి అన్ని చేసినాం. మరి సరే మా సంఘాలకు ఇచ్చింది కానీ మాకేం చేసిండు అంటారు. మీకేం చేసిందో మీకు కూడా తెలుసు. మొన్న ప్రతిరోజు ఉదయం గల్లీ గల్లీ ఇంటింటికి ప్రచారం చేస్తూ మళ్ళీ సాయంత్రం కొంతమంది పెద్ద మనుషులను కలవడానికి పోతున్నారు. నిన్న సాయంత్రం ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు ఇంటికి పోతే కోటగల్లిలో ఒక తరపు అధ్యక్షుడి ఇంటికి పోయినా, పోయి మా భార్యలకి సపోర్ట్ చేయాలి, తప్పకుండా మీరు కారు గుర్తుకే ఓటేసి గెలిపించాలని చెప్పేసి నేను అభ్యర్థిస్తా. ఏమన్నాడంటే, అంటే, సార్ మీ వల్లనే మేము బిల్డింగ్ కట్టుకున్నాము, మీ వల్లనే మా బిల్డింగ్ అయింది, లేకపోతే మాకు అసలు బిల్డింగ్ లేకుండా కూర్చోవడానికి అన్నారు. అట్లా 2-3 ఇళ్ళు పోతే 2-3 దగ్గర కూడా ఇదే ప్రస్తావన. నేను అడిగినా, అవునండి మీరు చెప్తున్నారు కదా, మరి నన్ను ఎందుకు గెలిపించలేదని చెప్పి పైన అన్నాడు. హాయిగా అది షబీర్ అలీ గారు వచ్చింటే అంత పొరపాటు జరిగిపోయింది సరిగా. మీ అందరికీ నేను ఒకటే మాట చెప్తున్నా, సరే ఆనాడు షబీర్ అలీ గారు అంటే ఏదో పొరపాటు జరిగింది, కానీ ఈ ఎలక్షన్ లో షబీర్ అలీ గారు లేరు, మా బాజిరెడ్డి గోవన్న ఒక్కడే ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మీరు సరిదిద్దుకునేటటువంటి అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని మీరు అరే ఒకవేళ మీకు ఏమన్నా బాధ అనిపించుంటే, అయ్యో పాపం ఇన్ని చేసి కదా నిజామాబాద్కి, అయ్యో మా కులానికి ఇన్ని చేసి కదా అని చెప్పేసి మీకు అనిపిస్తే, నా మీద ఏమైనా ప్రేమ ఉంటే నాకే ఓటు వేసినట్టుగా భావించి, నాకు మా భార్య ఇద్దరు వేసినట్టుగా భావించి తప్పకుండా వచ్చే 13వ తేదీ మీరు కారు గుర్తుకే ఓటేసి భారీ మెజార్టీతో మీ బాధ్యతను గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి ఈ రాష్ట్రంలో చాలా మంది ఏమేమో జరుగుతాయి ఏమేమో జరుగుతాయని కోరుకున్నారు, కానీ ఏం జరగలేదు. ఇంతకుముందు ఒకసారి చెప్పి ఇప్పుడు మన నర్సయ్య గారు అడిగితే పెన్షన్లు వస్తున్నాయా, ఇక్కడ బీడీ పెన్షన్లు అందరూ చేసినట్టు వాళ్ళని నేను ప్రశ్నిస్తున్నా. వాళ్ళకు 2000 పెన్షన్లు వచ్చినాయి కదా, మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 4000 పెన్షన్లు వస్తాయని చెప్పి మరి వచ్చినాయా? రాలే. ఇప్పుడు కూడా చేతులు వేసినాయి కానీ రాలేదని చెప్తున్నారు, రావు. కాబట్టి ఇచ్చినటువంటి మాట మీద నిలబడేటటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు లాంటి వారు కావాలి తప్ప మాట చెప్పే అధికారంలోకి వచ్చేవారు కాదు. ఇప్పుడు బాధ్యత నన్ను గెలిపించినట్టయితే మనం మళ్ళీ కొట్లాడేటటువంటి సత్తా ఉండదు, మీలాంటి వాళ్ళ కోసం పోరాడేటటువంటి సత్తా ఉండదు. కాబట్టి మరోసారి నేను మీకు విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశానికి ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ, జై పద్మశాలి, జై మార్కండేయ.